Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ని పెంచుకోవడం ఎలా, దాని గురించి కొద్దిగా మనం తెలుసుకోవాలి. ఫస్ట్ ముఖ్యంగా వయసు 30 దాటి 40-50 సంవత్సరాలు పడుతున్న వారికి హార్మోన్స్లో ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. 30 సంవత్సరాల లోపు కనుక మీకు హార్మోన్స్ లోపం వస్తుంది అని అంటే మీరు తినే ఆహార పదార్థాల్లో ప్రాబ్లం ఉంది, మీకు ఉన్నటువంటి అలవాట్లలో లోపం ఉంది అని అర్థం. అక్కడ ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ని పెంచుకునే విధానాలు చాలా మందికి కూడా తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా మీ టెస్టోస్టిరాన్ పెంచుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి ఆహార పదార్థాలు కూడా మనకు తెలియకుండానే మనం తీసుకుంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్స్ కానివ్వండి, లేదంటే ఆకుకూరలు కానివ్వండి, లేదంటే మనం తీసుకునేటువంటి కొన్ని కొన్ని నాన్ వెజ్లలో కూడా అంటే ఫిష్, సాల్మన్ ఫిష్ ఇలాంటి వాటిలో కూడా ఈ టెస్టోస్టిరాన్ పెంచడానికి కావాల్సినటువంటి హార్మోన్స్ డెవలప్ చేసేటువంటి విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా మనం అందుబాటులో ఉన్నాయి. బట్ వాటిని అధికంగా కూడా తీసుకోకూడదు. అయితే ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లోపం ఎవరికైతే ఉందో, మీకు అలాంటి ప్రాబ్లం ఉంది అని అనిపిస్తే ముందుగా మీరు టెస్టోస్టిరాన్ లెవెల్స్ టెస్ట్ చేయించుకోండి. నిజంగానే టెస్టోస్టిరాన్స్ మీకు తక్కువగా ఉన్నాయి, లేదంటే ఉన్నదానికన్నా బార్డర్లో ఉన్నాయి అని అనిపిస్తే కనుక నేను చెప్పిన విధంగా చేయండి. తప్పకుండా ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ అంటే విపరీతంగా పెరగడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కూరగాయలకు వచ్చేసరికి అంటే ఎలాంటి కూరగాయలు తీసుకోవాలి అంటే మునక్కాయలు. మునక్కాయలు టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ని పెంచడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీనిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మునక్కాయ చారు కానివ్వండి, మునక్కాయ పచ్చళ్ళు కానివ్వండి, మునక్కాయ అధికంగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇకపోతే మునక్కాయతో పాటుగా మనం తీసుకునే ఆకుకూరలలో తోటకూర, పాలకూర ఈ రెండిట్లలో కూడా శరీరానికి ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచడానికి కావాల్సినటువంటి మంచి ఖనిజాలు అధికంగా ఉండడం అనేది జరుగుతుంటుంది. వీటిని కూడా అధికంగా తీసుకుంటూ ఉండాలి. ఈ పాలకూర, తోటకూర బ్లడ్ని పెంచడానికి, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే ముల్లంగిలో కూడా ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ని పెంచడానికి కావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి పోషకాలు అధికంగా ఉంటాయి. పొట్లకాయ కూడా శరీరానికి చాలా మంచి మేలు చేస్తుంది. ఇది అంగాల మీద ఉన్నటువంటి నరాల బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి కావాల్సినటువంటి అన్ని రకాల విటమిన్స్ కానివ్వండి, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. ఈ కాలంలో ముల్లంగి, పొట్లకాయ చాలా తక్కువగా తీసుకుంటున్నారు. అందుకనే చాలా మంది కూడా ఈ సమస్యల గురించి ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. మీరు ఇది కొద్దిగా తీసుకుంటూ అంటే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కనుక నేను చెప్పిన ఈ ఆహార పదార్థాలు, కూరగాయలు కనుక తీసుకుంటున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇకపోతే నాన్ వెజ్లో వచ్చేసి ఎగ్లో లోపల ఉన్నటువంటి నీలంలోనే అధిక పోషకాలు, అంతేకాకుండా ఎక్కువగా కొవ్వు కంటెంట్ అనేది కలిగి ఉంటుంది. టెస్టోస్టిరాన్స్ డెవలప్ చేసేటటువంటి విటమిన్స్ కూడా అందులో ఉండడం జరుగుతుంది. అయితే అలా అని అది ఎక్కువగా తీసుకోకూడదు. రోజుకు ఒకటి మాత్రమే నీలం తీసుకోవాలి. పైన తెల్లటి దాన్ని కనుక రోజుకు 2 తీసుకున్నా కూడా, అంటే 2 ఎగ్స్ వైట్ తిన్నా కూడా ఏమీ కాదు. ఈ ఎగ్స్లో కూడా టెస్టోస్టిరాన్ ఉత్పత్తి చేసేటటువంటి ఈ విటమిన్స్ అనేవి అధికంగా ఉండడం జరుగుతుంది. ఇకపోతే నాన్ వెజ్లో వచ్చేసి ఫిష్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి అధికంగా ఉండడం జరుగుతుంది. అయితే అన్ని రకాల ఫిష్లలో ఇవి ఎక్కువగా ఉండవు. ముఖ్యంగా సీ ఫిషెస్ అంటే సముద్ర చేపలు, సాల్మన్ ఫిష్ లాంటివి కానివ్వండి, ఇలాంటి వాటిలలో ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి అధికంగా ఉండడం వల్ల ఇవి హార్మోన్స్ని అధికంగా ఉత్పత్తి చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే పాలలో కూడా మంచి ప్రోటీన్స్ అనేవి అధికంగా ఉంటాయి. ఇవి బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంటాయి. వీటిని అన్నింటినీ ఒక క్రమ పద్ధతిగా మనము తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక, అంటే తీసుకుంటే మునక్కాయ తినమన్నాం కదా అని 3 పూటల మునక్కాయలు, వారానికి 4 సార్లు మునక్కాయలు ఇలా తీసుకోకూడదు. ఓకేనా? వాటిని ఒక మోతాదుగా అంటే వారానికి ఒకసారి లేదా 2 సార్లు ఇలా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల శరీరంలో ఉన్నటువంటి హార్మోన్స్ అంటే ఇన్బ్యాలెన్స్ కాకుండా చక్కగా ఉత్పత్తి అయ్యే విధంగా, హార్మోన్స్ అంటే ఉత్పత్తి అయ్యే విధంగా శరీరాన్ని అదుపులో ఉంచి కొలెస్ట్రాల్ని కూడా అదుపులో, కొలెస్ట్రాల్ కూడా చాలా ఇంపార్టెంట్ ఈ విషయాల్లో. కొలెస్ట్రాల్ అధికంగా ఉన్న వాళ్ళు బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోవడం వల్ల కూడా అంగస్తంభన సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలాంటి వాటికి ఈ ఫుడ్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మార్కెట్లో లభించేటువంటి చిట్కాల గురించి వెళ్దాం. అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, అదేవిధంగా కప్పికచ్చు, అక్కలకర్ర, శిలాజిత్తు, స్వర్ణ భస్వాలు, ఇవి కూడా శరీరం యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచి బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి, హార్మోన్స్ని డెవలప్ చేయడానికి, హార్మోన్స్ రిలీజ్ చేసే గ్రంథులకు మంచి బలాన్ని ఇవ్వడానికి కూడా చక్కగా ఉపయోగపడతాయి. వీటిని కాంబినేషన్లో వాడుకోవడం వల్ల కూడా మంచి ఫలితాన్ని పొందుతాయి. ఇప్పుడు ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్, కాంబినేషన్ మెడిసిన్స్ కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. చాలా మంది కూడా మా వద్ద వీటి గురించి మెడిసిన్స్ కూడా వాడుకుంటూ టెస్టోస్టెరాన్ లెవెల్స్ కూడా పెంచుకోవడం కూడా జరుగుతుంటుంది. అయితే వీటిని పెంచుకునే సందర్భాల్లో ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫుడ్ గురించి నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను. ఫుడ్ మీరు కరెక్ట్గా ఫాలో అవ్వకపోతే ఏ మెడిసిన్ కానివ్వండి, ఏ విటమిన్స్, ఏ మినరల్స్ కూడా మీ శరీరంలో ఎక్కువ రోజులు పనిచేయవు. కాబట్టి ఫుడ్ను మనం ఎంత జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే మన ఆరోగ్యం అంత హ్యాపీగా ఉంచుకోగలుగుతాం. ఓకేనా? సో స్టిల్ ఇప్పటికి కూడా నేను ఇప్పుడు చెప్పిన ప్రతి దాన్ని కూడా కంపల్సరీగా ఏదో ఒక రోజు ఖచ్చితంగా వాడుతూ ఉంటాను. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాను, రెగ్యులర్గా యోగా చేస్తూ ఉంటాను, ఫుడ్ ఐటమ్స్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటాను. నాకు 3 to 4 ఇయర్స్కి ఒక్కసారి కూడా నాకు ఫీవర్ అనేది రాదు. దాదాపుగా 3 ఇయర్స్కి 4 ఇయర్స్కి ఒక్కసారి వస్తుంది. అదొక 3-4 రోజులు ఉంటుంది. ఇంకా తర్వాత మళ్ళీ ఫీవర్ వచ్చే అవకాశం ఉండదు. అది ఎందుకంటే ఆ ఫీవర్ అనేది కూడా వచ్చి వెళ్ళడం అనేది కూడా శరీరానికి అవసరమే. ఓకేనా? అంతేకాకుండా అసలు నాకు జలుబు చేయదు, దగ్గు రాదు, ఇలాంటి ఏవి కూడా నాకు చిన్న చిన్న అసలు ఇంతవరకు ఎప్పుడు కూడా ముక్కు కారడం అనేది కూడా నేను చూడలేదు. సో ఎప్పుడో 4 ఇయర్స్కో 5 ఇయర్స్కో, అది కూడా చలికాలంలో ఏదైనా ఫుడ్ వల్ల ఏదైనా ఐస్ క్రీమ్స్ ఇలాంటివి కొంచెం ఎక్కువగా తీసుకున్నప్పుడే నాకు ఆ సమస్య వస్తుంది తప్పించి సహజంగా నా ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి తగ్గనే తగ్గవు. సో నేను అంత యాక్టివ్గా ఉంటాను, పని చేసుకుంటాను. అంత దాదాపుగా 39 ఇయర్స్ 40 ఇయర్స్ ఉన్నా కూడా నేను ఎప్పుడు కూడా అలసిపోవడం అనేది కూడా ఉండదు. నా వాయిస్ కానివ్వండి, నేను మాట్లాడే విధానం కానివ్వండి, ఎప్పుడు కూడా లో అనేది కూడా రాదు. నేను రోజుకు సుమారుగా 100కు పైగా ఫోన్స్ కూడా మాట్లాడుతూ ఉంటాను, అంతమందికి సమాధానం చెప్తుంటాను, అంత వర్క్ చేస్తూ ఉంటాను. సో దీనికి కారణం మనం తీసుకునే ఫుడ్, అది మెయింటైన్ చేసే బాడీ కూడా. నేను హెవీ వెయిట్గా ఉండాలని అంటే ఇప్పటికి కూడా నేను వెయిట్ లాస్ అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. అట్లీస్ట్ వీక్లీ వారానికి 1 కేజీ అయినా తగ్గాలని ప్రయత్నం చేస్తుంటాను, బట్ తగ్గను. బట్ ఇది ఇలాగే మెయింటైన్ చేస్తున్నా, దీనివల్ల నాకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి అంటే నేను చెప్పేటంటే మనం తీసుకునే ఫుడ్ అనేది మనం చాలా హెల్తీగా ఉంచడానికే.
ఆ విషయం అందరికీ తెలుసు, బట్ అయినా కూడా దాన్ని మిస్యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ని పెంచుకోవడానికి ఇప్పుడు నేను చెప్పిన ఫుడ్ అయితే కంపల్సరీగా వాడండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అశ్వగంధ చూర్ణాన్ని కూడా రెగ్యులర్గా వాడుకోవచ్చు, శిలాజిత్తు కూడా వాడుకోవచ్చు, శుద్ధ శిలాజిత్తు కూడా వాడుకోవచ్చు. స్వర్ణ భస్వాలు, పూర్ణచంద్ర రస కానీ, బసంత కుసుమాకరం కానీ, సిద్ధ మకర ధ్వజ కానీ వీటిని కూడా మనం రెగ్యులర్గా వాడుకోవచ్చు వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒక క్రమ పద్ధతిలో వీటికి కావాల్సినటువంటి కావాలంటే సలహాలని, సూచనలు కూడా నేను అందిస్తాను. ఎలా వాడాలి, ఎలా తీసుకోవాలని కూడా మీకు చెప్తాము. వీటి యొక్క కాంబినేషన్ అంటే ఈ చూర్ణాల యొక్క కాంబినేషన్ కూడా రెగ్యులర్గా వాడుకోవచ్చు. అవి కూడా మీకు అందుబాటులో అన్ని దొరుకుతున్నాయి. వాటిని కూడా మిక్స్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. చవన్ ప్రాష్ ఇలాంటివి కూడా వాడుకోవడం వల్ల మన ఇమ్యూనిటీ లెవెల్స్ మనం ఎప్పుడు కూడా అదుపులో ఉంచుకొని ఈ టెస్టోస్టిరాన్ లెవెల్స్ అనేది తగ్గకుండా మనం కాపాడుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.